హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను చాలా బాగున్నాను. ఇక్కడ నేను టేస్ట్ చేసేది ఏంటంటే ఆలు బక్రాతో చేసిన కట్టమీటా చట్నీ అనమాట. సూపర్గా ఉంది. ఇక అదే కాకుండా ఆలు బక్రాతో చేసే స్వీట్ క్యాండీస్ కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి ఇవి మన హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇవి వర్షాకాలంలో కూడా ఎక్కువగా వస్తాయి. ఈ ఫ్రూట్స్ అనేవి మనకి దొరుకుతాయి కూడా. వర్షాకాలంలో డైలీ ఈ ఫ్రూట్స్ని తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి. ఇలా ఫ్రూట్స్ పుల్లగా ఉంటే తినలేమనుకున్న వాళ్ళు ఇలా చట్నీలాగా చేసుకోవచ్చు. నేను చెప్పే స్వీట్ క్యాండీస్లా కూడా తయారు చేసుకోవచ్చు. ఆలు బక్రా ఫ్రూట్ విషయానికి వస్తే ఇది ఫుల్ ఆఫ్ సి విటమిన్ ఉంటుంది. ఇది మన ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది. అలాగే బాడీలో ఐరన్ పెంచుతుంది. అలాగే ఐరన్ని అబ్జర్వ్ చేసే కెపాసిటీని కూడా బాడీకి పెంచుతుంది అనమాట. ఈ వర్షాకాలంలోనే మనకి రకరకాలుగా జలుబులు, జ్వరాలు వస్తుంటాయి కాబట్టి ఈ ఫ్రూట్ అనేది ఎక్కువగా తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఇది మనకి ఇమ్యూనిటీని పెంచుతుందన్నమాట. ముందుగా మనం ఆలు బక్రా క్యాండీస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక పాన్ పెట్టుకోవాలి స్టవ్ మీద. అలాగే నెయ్యి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలన్నమాట. వేసుకున్నా పర్లేదు, వేయకపోయినా పర్వాలేదు, కొంచెం వేస్తే బాగుంటుంది. తర్వాత ఆలు బక్రా ఫ్రూట్స్ని అందులో వేయాలి. వేసాక కొంచెం ఒక చుక్క వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని అలా ఒక టెన్ మినిట్స్ లైట్గా ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ తొక్క అనేది మనకి పీల్ అవ్వాలి. మనకి టమాటాని ఉడికించినప్పుడు ఎలా అయితే తొక్క పీల్ అవుతుందో వీటికి కూడా సేమ్ అలాగే అవుతుంది. ఆలు బక్రా క్యాండీస్ అనేవి మనకి బయట కూడా దొరుకుతాయి. ఫీవర్ వచ్చినప్పుడు అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా, ప్యాకెట్స్లో ఒక రెండు మూడు వస్తుంటాయి. అవి ఏంటంటే సమ్మర్లో బాగా ఎండబెట్టి డ్రై చేసి ఉంచుతారు. వాటిల్లో ఇక కొన్ని వాటిల్లో ఏమో బెల్లం కలిపి బెల్లం పాకం వస్తుంది, లేకపోతేనేమో అచ్చం అలాగే పుల్లగా కూడా వస్తుంటాయి అన్నమాట. ఇక సమ్మర్లో అలా చేసుకోలేని వాళ్ళు ఇలా మామూలుగా బెల్లం పాకంలో వేసి ఇలా క్యాండీస్లో తయారు చేసుకుంటే అలా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి. ఫీవర్ వచ్చిన వాళ్ళకి కూడా తినటానికి తీతీగా పుల్లపుల్లగా నోటికి చాలా బాగుంటాయి. ఇక పది నిమిషాలు బాయిల్ చేసిన తర్వాత అయితే చూడండి, మాది తొక్క అనేది దానంతట అదే ఊడిపోతూ ఉంటుందన్నమాట. ఇక ఇలా ఉన్నప్పుడు ఒక ప్లేట్లోకి మొత్తాన్ని తీసుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాలు చల్లారనిచ్చి తర్వాత తొక్క అనేది పీల్ చేసుకోవాలి శుభ్రంగా. ఇలా తొక్క తీసేయటం వల్ల మనం తర్వాత బెల్లం పాకంలో వేసినప్పుడు వాటికి బెల్లం పాకం అనేది బాగా పడుతుంది.
ఇంట్లో ఎండ బాగా వస్తుంది అనుకున్న వాళ్ళు ఇట్లా పీల్ చేసిన ఆలు బక్రా ఫ్రూట్స్ని బెల్లం పాకం కలిపి కానీ కలపకుండా కానీ ఎండలో పెట్టి డ్రై చేసి ఒక బాటిల్లో ఉంచుకున్నారంటే అవి అప్పుడప్పుడు అలా తినేయచ్చు అనమాట. మనం ఉసిరికాయ ఒరుగులు, మామిడికాయ ఒరుగులు ఎలా తింటామో అలాగా. ఈ ఫ్రూట్ అనేది తినటం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పైనున్న తొక్క మొత్తం శుభ్రంగా పీల్ చేసిన తర్వాత మళ్ళీ అదే పాన్లో మనకి కావలసినంత బెల్లాన్ని వేసుకోవాలి. మనం తినే తీపిని బట్టి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి అది మొత్తం కరిగేదాకా గెంటెతో అలా తిప్పుతూ ఉండాలి. ఈ ఆలు బక్రా ఫ్రూట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి యాంటీ క్యాన్సర్ ఏజెంట్గా కూడా పనిచేస్తాయి. బెల్లం అనేది మొత్తం కరిగిపోయి ఒక పొంగు వచ్చేదాకా ఉంచి తర్వాత ఆలు బక్రా ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవాలి. ఈ ఆలు బక్రా ఫ్రూట్స్ ఎంత పుల్లగా ఉన్నాయంటే ఉసిరికాయ తర్వాత ఇవేనేమో అనిపించింది అనమాట. అందుకని పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు. మనం కనుక ఇలా బెల్లం పాకంలో వేస్తే అవి ప్లేట్లో వేసుకొని రోజుకోటి తింటారనమాట. అలాగే పూరీల్లో చపాతీలో కూడా వేసి ఇవ్వచ్చు, బాగుంటాయి అన్నమాట, జామ్ లాగే ఉంటాయి. ఆలు బక్రాస్ని బెల్లం నీళ్ళలో వేసిన తర్వాత లైట్గా పాకం వచ్చేదాకా అలా తిప్పుతూ ఉండాలి. లైట్గా పాకం అంటే మనకి ఇది గులాబ్ జామున్కి మనం కనుక ఎలా చేస్తామో షుగర్ వేసి పాకం అలా వచ్చేదాకా ఉంచుకోవాలన్నమాట. ఇందులో షుగర్ వేసి కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇక బెల్లం అయితే మంచిది కదా అని బెల్లంతో చేశాను నేను. ఆలు బక్రా ఫ్రూట్స్ బాగా రెడ్డిష్గా ఉంటాయి కాబట్టి పాకం కూడా బాగా రెడ్ కలర్లోకి వచ్చింది. చూడటానికి కూడా చాలా బాగుంది. చూడటానికే కాదు తినటానికి కూడా చాలా బాగున్నాయి. ఇక పాకం అనేది చూడండి దగ్గర పడుతూ ఉంది. అలా కొంచెం దగ్గర పడ్డాక ఇక గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవడమే. ఇవి కనుక ఒక గ్లాస్ జార్లో పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయి. ఒక రోజంతా అలా వదిలేసి మరుసటి రోజు నుంచి తిన్నామంటే ఆ పాకం అనేది వాటికి పట్టి చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా. ఇక రెండవది ఆలూ బక్రాతో చేసే కట్టా మీఠా చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ఆలూ బక్రాస్ని శుభ్రంగా కడిగిన తర్వాత ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. ఇక ఈ కట్టా మీఠా చట్నీ అయితే సేమ్ మనకి బయట దొరికే ఫ్రూట్ జామ్ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉందన్నమాట. ఇక పిల్లలకైతే పెట్టే పనే ఉండదు, బ్రెడ్కి రాసుకొని తినొచ్చు, పూరీల్లో చపాతీల్లో కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. ఇలా ముక్కలుగా కోసి చేసామంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. ముందుగా ఒక బాండీ పెట్టుకోవాలి స్టవ్ మీద. పెట్టుకొని అందులో ఒక చుక్క ఆయిల్ వేసుకోవచ్చు, ఆయిల్ వేయకుండా కూడా చేయవచ్చు అనమాట. నేనైతే ఒక చుక్క ఆయిల్ వేసి ఇక ఆలు బకర ముక్కలు వేసాను. తర్వాత అందులో ఒక చుక్క వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. సేమ్ అలాగే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ముక్కలు కాబట్టి తొందరగానే ఉడుకుతాయి. ఇందులో తొక్కతో సహా వేసుకోవచ్చు, ఎందుకంటే మెత్తగా బాగా ఉడికిపోతాయి.
ఇక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూడండి మెత్తగా ఉడికిపోయి ఉన్నాయన్నమాట. ఇలా మెత్తగా ఉడికిపోయి ఉన్న ముక్కల్ని గెంటెతో ప్రెస్ చేస్తూ ఇంకా మెత్తగా చేసుకోవాలి, పేస్ట్ లాగా అవుతుంది. ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఇందులో మనం తినే కారానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. కొంచెమే చేస్తున్నా కాబట్టి ఇక్కడ కారం కూడా కొంచెం వేసాను. అలాగే సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్లు. అలాగే తురుము పెట్టుకున్న బెల్లాన్ని ఒక రెండు మూడు స్పూన్లు మనం తినే తీపికి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బెల్లం ముక్కలు మొత్తం కరిగిపోయేదాకా గెంటెతో అలా తిప్పుకుంటూ ఉండాలి. బెల్లం మొత్తం కరిగాక బాగా ఉడకనివ్వాలి. ఇక బెల్లం అనేది బాగా అందులో మెల్ట్ అయిపోయి మనకి జామ్ ఎలా ఉంటుంది ఆ స్ట్రక్చర్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకున్నామంటే ఇక మనకి కట్టా మీఠా చట్నీ అదిరిపోతుందనమాట. ఇష్టం లేని వాళ్ళు మసాలాని స్కిప్ చేయొచ్చు. చూసారు కదా, బాగా బెల్లం అనేది కరిగిపోయి బాగా థిక్గా అయిపోయిందనమాట. ఇలా ఉన్నప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక ఇది కనుక ఒక గ్లాస్ జార్లోకి తీసుకున్నామంటే మనం టిఫిన్స్లోకి తినేయచ్చు అనమాట. ఇక పిల్లలైతే జామ్ తిన్నట్లే తింటారు, టేస్ట్ కూడా అలాగే ఉంది. ఇక ఆలూ బక్రా క్యాండీస్ అయితే చూడండి చల్లారిపోయాక ఎంత బాగున్నాయో. ఆ పాకం అంతా పట్టేసి రెడ్డిష్గా చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. అవేంటో రసగుల్లాల టైప్లో అనిపించాయి నాకు. ఈ క్యాండీస్ని అయితే చేశాక ఒక రోజంతా అలా వదిలేసి తర్వాత గ్లాస్ జార్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఇష్టం వచ్చినప్పుడల్లా తీసుకుని తినొచ్చు. ఇక కట్టామీటా చట్నీ అయితే రోజు టిఫిన్స్లో వాడచ్చు. ఇలా ఆలూ బక్రాస్తో కట్టామీటా చట్నీ ఇవన్నీ మనకి నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు, మన సైడు చాలా తక్కువ. ఇక మనకి రైనీ సీజన్లో ఇలా దొరికినప్పుడు ఇలా చేసి పెట్టుకోవచ్చు అనమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది. మీరే అంటారు తిన్నాక చాలా బాగుంది అనేసి. ఓకే అండి, మరి నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకా కొత్తగా చూస్తూ ఉన్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.